మీకోసం మంచి మాటలు మిత్రమా. మీరెప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండడం కోసమే నా ఈ ప్రయత్నం. ఎంత ఎక్కువ కాలం బ్రతికేమన్నది ముఖ్యం కాదు, ఎంత గొప్పగా బ్రతికేమన్నదే ముఖ్యం. ఎక్కువగా మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని బాధ పెడితే బంధాలు కూడా తెగిపోతాయి. సక్సెస్ అంటే మీ సంతకం ఆటోగ్రాఫ్గా మారడమే. నీ శత్రువుల మాటలు విను, ఎందుకంటే నీలో ఉన్న లోపాలు తప్పులు అందరికంటే బాగా తెలిసేది వారికే. ఒక మంచి పుస్తకం వంద మందితో సమానం, కానీ ఒక మంచి స్నేహితుడు గ్రంథాలయంతో సమానం. అందం ముఖంలో ఉండదు, సహాయం చేసే మనసులోనే ఉంటుంది. నువ్వు ప్రశ్నించనదే సమాధానం దొరకదు. నువ్వు ప్రయత్నించనదే నువ్వు కోరుకున్నది నీకు దక్కదు. బలవంతంగా మనం ఏ బంధాన్ని కలపలేము. ఆ భగవంతుడు కలిపిన బంధాల్ని ఏ శక్తి విడదీయలేదు. జీవితంలో మనం ఎవరిని కలవాలి అనేది కాలం నిర్ణయిస్తుంది. ఎవరు కావాలి అనేది మన హృదయం నిర్ణయిస్తుంది. కానీ మనతో ఎవరు ఉండేలా చేస్తుంది అన్నది మన ప్రవర్తన నిర్ణయిస్తుంది. గతాన్ని తలుచుకుని బాధపడే బదులు భవిష్యత్తును నిర్మించుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. సమస్యలకు భయపడటం ఎప్పుడైతే మానేస్తామో అప్పుడే మన జీవితం మొదలైనట్టు. మనవి అనుకున్నంత వరకే ఈ బంధాలు. మనసు విరిగి వద్దు అనుకుంటే నువ్వెవరో నేనెవరో. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది. మనం నచ్చనప్పుడు దూరం మంచిది. మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది. నువ్వు ఒకరిని బాధ పెట్టేటప్పుడు వారి స్థానంలో నువ్వుండి చూడు, వాళ్ళు పడే బాధ ఏమిటో నీకు అర్థమవుతుంది. మనం వీలుంటే ఒకరి సంతోషానికి కారణం కావాలి, కానీ వీలున్న ఒకరి బాధకి మాత్రం కారణం కాకూడదు. ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే లోకం అవుతుంది. ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది, కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది, కష్టం బాధ అర్థం చేసుకున్న చోట ప్రేమ ఉంటుంది. ఇవన్నిటినీ అర్థం చేసుకునే మనసుంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. చెప్పుడు మాటలు విని చెడ్డవారికి చేరువు కాకు. నీ ముందు నిన్ను తిట్టేవారే నీ మంచి కోరుకుంటారని గ్రహించు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.